హలో అండి, నమస్తే. Welcome to our channel Kanumuru vlogs. నేను మీ శ్రావణి. ఈరోజు వీడియోలో ఇంకొక వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇది వచ్చేసి బాగా ఎర్లీ మార్నింగ్ అనమాట, 5:30కి అలా షూట్ చేశాను. ఆ టైంలో పెద్దగా మంచేమీ లేదండి. సరే చుట్టూతా వేపాకులు ఉన్నాయి కదా, చక్కగా ఊడ్చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంక ఇదే నేను లాస్ట్ టైం ఈ వేపాకుల్ని ఊడవటం అనమాట. ఎందుకంటే చెట్లు అవన్నీ కోపించేశారు. కోపించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా బ్యాక్ సైడ్ ఉంది కదా అదే చెట్టు వంటగదికి అటాచ్ అయిపోయి బాగా గోడని పగలగొట్టేస్తుంది. సరే ఇంకంత పగలు కొడుతున్నప్పుడు వద్దు అని చెప్పేసి కట్ చేయించారు. ఆ కట్ చేయించినప్పుడు మేమైతే ఇంటి దగ్గర లేము. సో అందుకని ఆ వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. కానీ వాళ్ళు ఆ ట్రంక్ అవి తీసుకువెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాము, అందుకని వీడియో అనేది కొంచెం షూట్ చేయించాను. ఇంకా అప్పటి వరకు లేదు కానీ మంచు, ఇంకా 6 అట్లా అయ్యేసరికి బాగా మంచు పట్టేసిందండి. సరే కొద్దిగా కళ్ళపు చల్లేసి ఇంట్లోకి వెళ్ళిపోదామని ఫాస్ట్గా జల్లేస్తున్నాను. ఎప్పుడైనా జల్లుతూ ఉంటాను అనమాట, వారానికి ఒకసారి లేదంటే 2 వీక్స్ ఒకసారి జల్లుతాను. రోజు అంటే నాకు కూడా టైం సరిపోదు. ఇంకా కళ్ళాపు జల్లేసిన తర్వాత నేను కాసేపు కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు మంచు అంటే కొద్దిగా కూలింగ్ ఉన్న ప్లేసెస్ అంతగా పడమన్నమాట, వెంటనే జలుబు దగ్గు ఇవన్నీ వచ్చేస్తాయి. సరే అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళిపోయి టిఫిన్ అది వేసుకుని వచ్చేసాను. ఇంకా టైం వచ్చేసి ఇక్కడ 7, 7:30 అట్లా అవుతున్నట్టుంది. ఆ టైంకి కూడా ఇంకా చాలా మంచి ఉందండి. ఇది చూసారు కదా మా ఇంటి పక్కన ఇప్పుడున్న పైన పెద్ద వేప చెట్టులా కనిపిస్తుంది కదా, అదంతా కోబిచ్చేసారనమాట. చాలా పెద్ద చెట్టు అది, అందువల్లే వంటగది గోడకి బాగా పగలు కొట్టేసినట్టు అయిపోతుందని చెప్పేసి తీపిచ్చేశారు. ఇంకా ఇవి వచ్చేసి మా కోళ్ళు. అంతకుముందు 12 పిల్లలు ఉండాలి కదా, ఇంకా వాటిలో 4 మిగిలినాయి అనమాట, అన్నీ చనిపోయినాయి. ఇంకా ఇటు సైడ్ మీకు హైవే రోడ్ చూపిద్దాం అనుకున్నాను, కనీసం మంచుకి పక్కనున్న ఇల్లు కూడా సరిగా కనిపించట్లేదు కదా. ఇంకా మంచు అదంతా తగ్గేసరికి 8, 8:30 అయిపోయిందండి. అప్పటి వరకు నేను ఇంకా ఇంట్లోనే ఉన్నాను, ఎందుకంటే హాలిడే కదా. హాలిడే అప్పుడన్నా కొద్దిగా మంచులో లేకుండా ఇంట్లో ఉందామని చెప్పేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మా ఇంటి పక్కన ఆంటీ కనకాంబరం మొక్కలు తీసుకొచ్చి ఇచ్చారు. అంటే మాకు ఇళ్ళమ్మటే వస్తాయి అన్నీ అని చాలాసార్లు చెప్పాను కదా. అలాగే ఈ మొక్కలు వస్తే లాస్ట్ టైం ఇక్కడే పెట్టాను, సన్న సన్నగా పుల్లల్లాగా కనిపిస్తున్నాయి కదా, పెట్టి దానికి కర్రకు కూడా కట్టాను. కానీ అవి చిన్నగా ఉండడం వలన అప్పుడు బతకలేదు.
కానీ ఈసారి చాలా పెద్ద పెద్దవి తీసుకుంది ఆ ఆంటీ. చాలా హెల్దీగా కూడా ఉన్నాయి అన్నమాట మొక్కలు. అయితే ఫోన్ చేసి చెప్పింది వెంటనే పెట్టేసేసి రాని, ఇప్పుడు మళ్ళీ సాయంత్రం వరకు వాటిని వదిలేసామంటే అవి మళ్ళీ ఎండిపోయి వాడిపోతాయి, ఇప్పుడు పెట్టేసేసి వాటర్ పోసి ఉంచేసి రేపటికల్లా నిలబడిపోతాయి అని చెప్పింది. ఇంకా నేనైతే టిఫిన్ ఇంట్లో ఇడ్లీ వేసాను. వీళ్ళ ముగ్గురికి ఇడ్లీ దిగట్లేదంట, బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకున్నారు. పేపర్లో పెట్టే టిఫిన్లు అయితే వీళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. సరే ఇంకా హాలిడేనే కదా అని చెప్పేసి నేను కూడా అరిసిన ఉపయోగం ఉండదని వదిలేశాను. వెళ్ళి ఒకళ్ళు పూరి ఒకళ్ళు దోశ తెచ్చుకున్నారనమాట. సరే ఇంక నేను ఇంట్లో వేసిన ఇడ్లీ ఉంది కదా, కాసేపు ఆగి తిందాంలే అని చెప్పేసి ఈ మొక్కలు అవన్నీ పెట్టేస్తున్నాను. అంతకుముందు ఇక్కడ చాలా పెద్ద గుత్తి పువ్వుల చెట్టు ఉండేదండి. అయితే నేనే తీసేసాను, పెద్దగా ఫ్లవర్స్ ఏం పూయట్లేదని. ఇంకా ఆ తర్వాత కాసేపటికి గంగిరెద్దు వాళ్ళు వచ్చారనమాట. ఎప్పుడూ చాలా లేటుగా వచ్చేవాళ్ళు, ఈసారి కొంచెం ఎర్లీగానే వచ్చారు. అయితే ఈ వ్లాగ్ సంక్రాంతి ముందుదండి. నాకు అప్పటి నుంచి వాయిస్ కొద్దిగా బాగోక నేను వీడియోస్ అనేవి ఏమీ పెద్దగా పోస్ట్ చేయట్లేదు. ఇప్పటికి కూడా అంతగా సెట్ అవ్వలేదు, కానీ చాలా లాంగ్ గ్యాప్ వచ్చేసింది వీడియోస్కి, అందుకనే పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఈయన కాసేపు పెద్దలందరినీ పొగిడేసి ఆ తర్వాత మనీను బియ్యం ఇచ్చాము, అవి తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన ఎమ్మటనే నేను పిల్లలు ముగ్గురం రెడీ అయిపోయాము. అంటే ఏం లేదు, జస్ట్ ఫ్రెష్ అయ్యామన్నమాట. తర్వాత ఈరోజు కర్రీలోకి చికెన్ కర్రీను బిర్యానీ చేద్దాం అనుకున్నాను. బిర్యానీ అంటే బగారా రైస్. సరే పొయ్యి మీద చేద్దాము అని వీడియో షూట్ చేస్తున్నాను కదా, బిర్యానీ పొయ్యి మీద అయితే బాగుండిద్ది అనుకుని పొయ్యి వెలిగించడం అయితే స్టార్ట్ చేశాను. నాకైతే ఒక పట్టాన్ని పొయ్యి వెలగదు, కానీ వెలిగితే మాత్రం బాగా చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. చాలాసేపు ట్రై చేశాను. ఇంట్లో ఉన్న పేపర్స్, అట్టపెట్టెలు, నూనె కవర్లు చాలా రకాలుగా వేసి చూశాను. కాసేపు పొగ వస్తుంది, మళ్ళీ ఆరిపోతుంది, కాసేపు పొగ వస్తుంది, మళ్ళీ ఆరిపోతుంది. అప్పుడు వీడియో తీసుకునేటప్పుడు పెద్దగా అర్థం అవ్వలేదు, కానీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూస్తే అర్థం అవుతుంది. కొద్దిగా ఎండగానే ఉంది. ఆ ఎండగా ఉండడం వలన అంతసేపు వండేసరికి నాకు బాగా నీరసం వచ్చేసింది. ఇంకా అందుకని వ్లాగ్ ఇదొక్కటి షూట్ చేసిన తర్వాత వెళ్ళిపోయి అందరం రెస్ట్ తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఆరిపోయింది. మళ్ళీ వెళ్ళి ఆయిల్ ప్యాకెట్ కవర్స్, ఇంట్లో ఉన్న కవర్స్, సర్ఫ్ ప్యాకెట్ కవర్స్ అన్నీ తీసుకొచ్చి చాలా రకాలుగా ట్రై చేశాను. ఇంకేమనిపిస్తుంది అంటే తీసుకెళ్ళి గ్యాస్ పొయ్యి మీద వండేద్దాం, ఎందుకు ఇదంతా అనిపించింది. మళ్ళీ ఎందుకులే సరే స్టార్ట్ చేసాం కదా అదే వెలిగిద్దులే అని చెప్పేసి ఇంకా అట్లాగే కూర్చొని ఉన్నాను.
నాకు నా మ్యారేజ్ అయ్యే నాటికి అన్నం వండడం కూడా రాదండి. మెల్లిమెల్లిగా ఈ యూట్యూబ్లో నుంచి అమ్మ చేతి వంట, ఇంకా శ్రావణీస్ కిచెన్ ఇలాంటివి కొన్ని ఛానల్స్, విస్మయి ఫుడ్ వీళ్ళందరినీ ఫాలో అవుతూ ఉంటాను. నేను ఏ కర్రీ వండాలనుకున్నా ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి మొత్తం చెక్ చేసేస్తాను అనమాట. మ్యాక్సిమం ఈ 3 ఛానల్సే చెక్ చేస్తాను. ఈ 3 ఛానల్స్లో దొరకనిదంటూ ఏది ఉండదు. దొరకకపోతే అప్పుడు ఇంకేదైనా ఛానల్ చెక్ చేస్తాను. కానీ ఏదైనా వండేటప్పుడు జస్ట్ కన్ఫర్మేషన్ కోసమైనా ఒకసారి చెక్ చేసుకుంటాను వీడియో ఓపెన్ చేసి. ఇంక ఇది బగారా రైస్. బగారా రైస్లో కొంతమంది టమాటాస్ వేసుకోరు, మేమైతే వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటాం. ఇంకా బగారా రైస్ అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ కూడా అక్కడే పొయ్యి మీదే వండేసాను. ఒక్కసారి వెలగనంత వరకే, వెలిగింది అనుకోండి బాగా మంట వచ్చేసిద్ది, పుల్లలన్నీ రాజుకుంటాయి కదా. ఇంక ఇక్కడ చికెన్లో క్యాలీఫ్లవర్ కూడా వేసాను. ఒక్కొక్కసారి టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ మసాలాస్ అవన్నీ ఎక్కువ వేసుకుంటే చప్పబడిపోకుండా ఉంటుంది అనమాట కూర. లేదంటే క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత ఎంత రెడ్గా ఉన్న కర్రీ కూడా కొద్దిగా వాటర్ లాగా అయిపోయిద్ది. ఇంకా ఫైనల్గా కర్రీలోకి బగారా రైస్లోకి రెండింటిలోకి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని దించేసాను. దించిన తర్వాత మేము ముగ్గురం వెళ్ళిపోయి కాసేపు పడుకున్నాము. ఇంకా అప్పుడేమీ వ్లాగ్ షూట్ చేయలేదు. ఆ ఎండలో కూర్చుని వంట చేసేపాటికి పొయ్యి దగ్గర చాలా నీరసం వచ్చేసింది. ఇంకా వెళ్ళిపోయి పడుకున్నాను. వీళ్ళిద్దరు తిన్నానన్నారు పెట్టుకుని. సర్లే నేను తింటున్నాను కదా, నాతో పాటు వీళ్ళిద్దరికి కూడా తినిపిద్దామని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నాను. మా బజార్లో మాది లాస్ట్ ఇల్లు కాబట్టి ఏ బైక్, సైకిల్, ఆటో ఏది రాదు. ఇంకా లాస్ట్కి ఉండేది మేమే కాబట్టి వస్తే మా వారి బైక్ ఒకటే వచ్చింది. అందుకని మ్యాక్సిమం టైం మేము రోడ్డు మీదే కూర్చుంటూ ఉంటామన్నమాట. పిల్లలు కూడా ఆడుకుంటూ ఉంటారు. సో ఇంకా అక్కడే ఆడుకుంటూ ఉంటే తినేస్తారు కదా అని చెప్పేసి నేను కూడా రోడ్డు మీదకి వచ్చాను. తిన్న తర్వాత మళ్ళీ పక్కింట్లో ఆంటీ వచ్చి చెరుకుగడలు ఇచ్చింది. వీళ్ళేమో ఎప్పుడే తిందాం మమ్మీ అని గోల్ చేస్తున్నారు. సరే అన్నం తిన్నాం కదా వద్దండి, నేను తింటాం అంటున్నారని చెప్పి ఇంకా వలిచేసాను. ఎందుకంటే రేపు కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, మళ్ళీ 1 వీక్ వరకు అవి ఇంట్లోనే ఉండి ఎండిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఒలిచి ఇద్దరికి ఇచ్చాను. నేను కూడా కొంచెం తిన్నాను. ఇవేంటంటే ఇంటి దగ్గర పెరిగినవే. అలా కాకుండా మా చిన్నప్పుడైతే మాకు సండే సండే మార్కెట్ అంటే సంత పెడతారు తెలుసు కదా కూరగాయలకి. అక్కడ నా చేతిలో ఉంది కదా ఆ ముక్క 5 రూపీస్ అనమాట. అట్లా మా మమ్మీ నాకు ఒక 2, మా అన్నయ్యకు ఒక 2 కొనబెట్టేది ప్రతి సండే. ఇప్పటి రోజుల్లో ఇలాంటివి అమ్మడం కూడా చాలా వరకు మానేశారండి. ఎక్కువ షుగర్ కేన్ అనేది ఫ్యాక్టరీస్కే వెళ్ళిపోతుంది కదా. ఇందులో బెల్లం చెరుకు, పంచదార చెరుకు రెండు ఉండే కదా, రెండు ఇప్పుడు ఆంటీ ఇచ్చిందనమాట. ఒక పెద్ద ముక్కేమో బెల్లం చెరుకు ఇచ్చింది, ఇంకోటి చిన్నది పంచదార చెరుకు ఇచ్చింది, అదైతే ఇంట్లో ఉంది. ఇంకా అట్లాగే కాసేపు రోడ్డు మీద కూర్చున్నాము, వీళ్ళు కూడా తినేశారు.
తిన్న తర్వాత మా చిన్న పాపకి స్కిన్ అలర్జీ వచ్చింది. సరే ఈయన అన్నారు మళ్ళీ రేపటి నుంచి ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోతాం కదా, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళొద్దాం, ఫాస్ట్గా రెడీ అయ్యి ఉండండి అని చెప్పారు. ఇప్పటికే ఆల్రెడీ చాలాసార్లు తీసుకెళ్ళి చూపించాము. ఇంకా ఈసారి కనుక అక్కడ తగ్గకపోతే డర్మటాలజిస్ట్ దగ్గర తీసుకెళ్దాం అనుకున్నాము. సో లాస్ట్ చెకప్గా అక్కడికి తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము పామర్ జే హాస్పిటల్కి వెళ్ళాము. మ్యాక్సిమం ఏదన్నా అవసరం ఉంటే పామరు లేదంటే ఉయ్యూరు, ఇంకంతే. అంతకు మించి లాంగ్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. చాలా తక్కువ మేము జర్నీస్ చేయడం కూడా, జర్నీ కూడా నేను అంతగా చేయలేను. ఇక్కడికి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ 6 కల్లా వెళ్ళామండి. వెళ్ళేసరికి కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. ఇంకా వీళ్ళే లాస్ట్కి మిగిలామన్నమాట మేమే. అయితే మేము చూపించుకునేసరికి 8:15 అయ్యిందనమాట.
బుడ్డి ఎందుకు వచ్చావు?
అంత లేట్గా చూస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క హాఫ్ అన్ అవర్ అన్నా పట్టిద్ది అనమాట చూడడానికి.
ఎందుకు వచ్చావు?
సో అంతా చూపించుకుని ఇంకా బిల్ అది పే చేసి మెడిసిన్స్ తీసుకుని వెళ్ళిపోయాము. అయితే డాక్టర్ ఏం చెప్పారంటే ఈ స్కిన్ ఎలర్జీ అనేది చాక్లెట్స్ తినడం వలన అలాగే ప్యాకెట్ ఫుడ్స్ తినడం వలన వచ్చిందని చెప్పారు. అంటే ఫస్ట్ నాకు ఏమీ అర్థం అవ్వలేదు చాక్లెట్స్కి స్కిన్ ఎలర్జీకి సంబంధం ఏంటనేది. తర్వాత ఇంకొక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాం. తర్వాత ఇంక ఇక్కడ తగ్గలేదు, తగ్గకపోవడము ర్యాష్ కూడా ఎక్కువైపోతుంది తనకి. సరే అని చెప్పేసి నెక్స్ట్ ఇంకొక రోజు నేను లీవ్ తీసుకుని ఉయ్యూరు తీసుకెళ్ళాను. ఉయ్యూరులో మేము రెగ్యులర్గా చూపించే డాక్టర్ దగ్గర చూపిస్తే ఆయన కూడా సేమ్ చెప్పారనమాట. Chocolates, outside packet foods ఇవన్నీ ఎప్పుడైతే తినడం ఆపిద్దో అప్పుడే తగ్గిద్దమ్మా, సో లేదంటే మాత్రం తగ్గదు అని చెప్పి ఇంక ఈసారి మెడిసిన్ తీసుకోలేదు, సోప్ తీసుకున్నాం అనమాట. చాలా మెడిసిన్స్ వాడాము ఇప్పటికే, అందుకని సోప్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చామంటే మేము కంపల్సరీగా ఏదో ఒకటి తినాల్సిందే.
బుడ్డి బుడ్డి బాగుందా?
ఇన్నాళ్ళు నేనే అనుకుంటే ఇప్పుడు నాతో పాటు ఇది కూడా తయారైంది. పానీపూరి పెట్టి ప్లేట్లో ఇచ్చేయమని చెప్తుంది.
బాగుందా?
ఇదివరకు చిన్నపిల్ల కాబట్టి ఒక పానీపూరి కర్రీ ఏం పెట్టకుండా తీసుకుని తినేదనమాట. ఇప్పుడు నాకు కూడా ప్లేట్ కావాలి, ప్లేట్లో పెట్టిమ్మంటే ఒక 10 రూపీస్ దానికి పెట్టించి ఇచ్చేసాము. ఒకటి అమాంత నోట్లో పెట్టేసుకుంది. నేను చూస్తూనే ఉన్నాను ఏంటి తినేస్తుందా అని. అంతే కదా, పానీపూరి ఇష్టపడిన ఆడపిల్లలు ఎవరు ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి పామర్ సెంటర్ అనమాట. ఇంకా సెంటర్లో ఆగి కర్రీ కూడా తీసుకున్నాము, ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి వండాలన్నా సరే చాలా టైం పట్టింది కదా. ఇంటి దగ్గర పెద్ద పాప ఉంది, మళ్ళీ తనకి ఆకలిగా ఉండిద్ది అని చెప్పేసి సాంబార్ తీసుకున్నాము. సాంబార్ తీసుకుని ఇంకా హాస్పిటల్లో సోప్ దొరకలేదనమాట. ఇక్కడ బయట హాస్పిటల్లో మెడికల్ షాప్లో తీసుకుని ఈ పానీపూరి అవన్నీ తినేసి చిన్న పెద్ద పాపకు కూడా కొద్దిగా స్నాక్స్ తీసుకుని ఇంకా వెళ్ళిపోయాం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మెడిసిన్స్ అవన్నీ వేసి పిల్లలిద్దరికీ డిన్నర్ పెట్టేసి పడుకోబెట్టాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మేము వెళ్ళేసరికి 8:45 అయింది. పిల్లలకి అన్నం తినిపించి నేను అన్నం తినేసరికి 10:15 అట్లా అయిపోయింది అనమాట. ఆ టైంలో వీడియో పెట్టుకుని ట్రైపాడ్ పెట్టుకుని చేస్తూ ఉంటే చాలా టైం అయిపోద్ది, ఇంట్లో వాళ్ళు కూడా కొద్దిగా తిట్టే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి ఇంకా ట్రైపాడ్ పెట్టలేదు. నేను ఎక్కువగా ఎప్పుడు బయటకు వచ్చినా పానీపూరి, బజ్జీ, సమోసా ఇలాంటివి తినకూడదు, నోరు మూసుకుని ఇంటికి వెళ్ళిపోవాలని చాలా స్ట్రాంగ్గా అనుకుంటాను. కానీ అక్కడ దాకా వెళ్ళాక ఏమైనా తింటావా అని ఈయన అడుగుతారనమాట. తింటావా అనగానే మనసు టెంప్ట్ చేసేసిద్ది, సర్లే ఈ ఒకసారి తిందాం, నెక్స్ట్ టైం నుంచి అసలు అవుట్ సైడ్ ఫుడ్ అంతా మానేద్దామని ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటాను. బయటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి తింటూనే ఉంటాం అనమాట. ఎంత కంట్రోల్గా ఉండాలనుకున్నా అవుట్ సైడ్ ఫుడ్ అలవాటు అయిపోతుంది స్లో స్లోగా, మా వల్ల మళ్ళీ పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడిప్పుడే అనుకుంటున్నాము కొద్దిగా మానేయాలని చెప్పేసి. సో ఇదైతే ఈరోజు వ్లాగ్. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లాస్ట్ వరకు చూశారు కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching my video.